ఏ పార్టీ అని ఇబ్బంది లేదు, కానీ అమాయకుల్ని, పేదవాళ్ళని, వాళ్ళకి పార్టీల మీద ఉన్న అభిమానాన్ని ఆసరా చేసుకుని గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఎవడైనా సరే వదిలే సమస్య లేదు. నిన్న మొన్నటి వరకు కూడా బోర్లు కట్ చేశారు. అన్నం తినే ఏ రైతు కూడా బోర్లు కట్ చేసే ప్రయత్నం కానీ చేయటం కానీ చెయ్యడు. వాడు మరీ నీచమైన వాడైతే తప్పితే బోర్లు కట్ చేసే పరిస్థితి ఎక్కడ ఉండదు. అది కూడా ఏంటి, అతనికి ఏదైనా నష్టం జరుగుతుందనో లేకపోతే అతని ప్రాపర్టీని కాపాడుకోవటం కోసం ఏదైనా ఒకటి అక్కడక్కడ చేస్తే అది కూడా తప్పే, కానీ చేస్తే అర్థం చేసుకోవచ్చు. కానీ కేవలం రెచ్చగొట్టడం కోసం, ఇంకొకరికి నష్టం చేయడం కోసం దీన్ని చేయటం అనేది చాలా తప్పు. అదేవిధంగా చెట్లు కూడా పీక్కుంటాం, నరుక్కుంటాం చేసుకుంటారు, వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. నాకు గుర్తుంది, నేను ఇంతకుముందు మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా సరే చెట్లు నరికితే వాళ్ళ మీద కఠినంగా శిక్షించేటట్లు ఆ రోజు చట్టాన్ని కూడా మార్చాం. సో ఆ చట్ట ఆధారంగా చెట్లు పీకిన వాళ్ళ మీద కూడా అంతే శిక్ష చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఏదైతే బోర్లు కోసారో, చెట్లు కోసుకున్నారో, లేకపోతే ఈ గొడవలకి కారణం ఎవరో వాళ్ళందరి మీద కూడా పోలీసుల్ని గట్టి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది.